అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ఆరోగ్యకరమైనటువంటి చెక్కలు చేసి చూపించాలి అనుకుంటున్నానండి. అది గోధుమ పిండి మెంతి ఆకుతో కలిపి చేస్తున్నాను. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కు టేస్ట్. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు వీట్ ఫ్లోర్, అదే గోధుమ పిండి తీసుకుందామండి. అందులో ఒక కాల్ స్పూన్ ఉప్పు, ఒక కాల్ స్పూన్ జీలకర్ర, ఒక కాల్ స్పూన్ వాము, ఒక స్పూన్ కారం, ఒక కాల్ స్పూన్ పసుపు అన్నీ వేసుకుందాము. తర్వాత ఒక గుప్పెడు మెంతాకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాము. మెంతాకులు ముందే బాగా కడుక్కోవాలండి. అవన్నీ దాంట్లో కలిసేలాగా, పిండిలో కలిసేలాగా ముందు ఫస్ట్ బాగా కలుపుకోవాలి. తర్వాత నేను చూపించినట్లు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి అందులో. అదంతా బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలా గట్టిగా కలుపుకోవాలండి. పిండిలో ఇంగువ కూడా ఒక పించి వేసానండి, చెప్పడం మర్చిపోయినాను, మర్చిపోవద్దండి, అది కూడా వేసుకోండి. ఇప్పుడు మనం అన్నీ ఒక పూరి పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట మీద వేసుకొని దాన్ని బాగా మసాజ్ చేసుకోవాలండి. బాగా అదుముకోవాలి సాఫ్ట్ అయ్యేదాకా. తర్వాత కాస్త పిండి వేసుకొని ఇప్పుడు చపాతీలాగా పెద్దగా దాన్ని రోల్ చేసుకోవాలండి. పెద్దగా చేసుకుంటే తర్వాత మనకు కావాల్సిన సైజులో ఈ మూతలతో కానీ కప్పులతో కానీ దాన్ని ప్రెస్ చేసుకోవచ్చు. అంతకన్నా ముందుగా ఫోర్క్తో దాన్ని గుచ్చుకోవాలండి. ఎందుకంటే పూరిల్లా పొంగకుండా ఉండడం కోసము దాన్ని మనం అలా గుచ్చుకొని తర్వాత మూతతో దాన్ని రౌండ్ షేప్లో, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వాటిని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే చెక్కల షేప్లో మామూలు బాక్స్ మూతతో అలా చేశాను. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను పిండిలో మెంతాకు వేసుకున్నా కదా, మీకు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో, ఏ ఆకు కావాలంటే ఆకు వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి అందులో వేసుకుంటామండి. ఫస్ట్ ఆయిల్ వేడిగా ఉండాలా, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ అందులో వేసుకుంటాము. అవన్నీ ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పుకొని రెండో సైడ్ కూడా బాగా కాలనిద్దాము. మనము ఫోర్క్తో గుచ్చుకోకపోతే అవి ఉబ్బుతాయండి. అవి పొంగకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాటిని గుచ్చుకోవాలి. హోల్స్ పెట్టేస్తే చిన్న చిన్నవి ఫోర్క్తో అవి ఏమి అట్లా పొంగకుండా ఉంటాయండి. ఇలాగే అన్నీ వేసుకొని రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చెక్కలు రెడీ అయినట్లే. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పటికీ కొంచెం హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కాబట్టి, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, చలి ఎక్కువగా ఉంది, ఈ sugar B.P ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడైనా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఎప్పుడైనా ఈవినింగ్ ఒకటో రెండో తీసుకొని తినొచ్చండి. వాళ్ళకు ట్యాబ్లెట్స్ తిని నోరు సప్పగా ఉంటుంది కదండి, ఎక్కువ కాదు, ఒకటో రెండో అంతే. Thank you so much.